Hi friends, welcome to Tirumalarajalakshmi garden. నమస్తే అండి. మీరు కామెంట్స్లో అడిగారు ఎడీనియం ఫ్లవర్స్కి ఆ మొక్కకి ఏమి ఇస్తున్నారు ఫెర్టిలైజర్స్, మీకు పూలు బాగా పూస్తున్నాయి, మొగ్గలు బాగా ఉన్నాయని. దానికి సమాధానం చెప్తున్నానండి. ఇప్పుడు ఈ ప్లాంట్ నేను కొనుక్కొచ్చిందండి. ఇది మటుకు నేను సీడ్స్ ద్వారా వేస్తుందన్నమాట. నేను పింక్ కలర్, ఈ కలర్ ముద్దదైతే ఆ విత్తనం వేస్తే ఈ కలర్ వైట్ కలర్ ముద్దది వచ్చిందన్నమాట. ఇలా కూడా మారుతుందా అని ఇప్పుడు ఫస్ట్ టైం నేను వేసా. ఇది నేను కూడా అలాగే చూశానన్నమాట. అయితే మనం విత్తనం వేస్తే ఈ రెక్క విత్తనాలు వేస్తే రెక్కవే వస్తాయండి, కానీ ముద్దవి రావు. అదే స్టెమ్ కటింగ్ ద్వారా పెట్టుకుంటే గనక ఇలా ముద్ద కటింగ్, ఇప్పుడు ఫ్లవర్ ఇది ఉంది కదండి, దీన్ని ఈ కొమ్మ పెట్టుకుంటే ముద్ద పువ్వే వస్తుంది. అదే విత్తనం వచ్చి విత్తనం వేసామనుకోండి రెక్కగా మారుతుంది. విత్తనానికి కొమ్మ పెట్టుకునే దానికి తేడా వస్తుందన్నమాట. ముద్దగా ఉన్నది ముద్దదే పూస్తుంది, రెక్కగా ఉన్నది రెక్కగా వస్తుందన్నమాట. సీడ్స్ తేడా వస్తాయన్నమాట. అయితే ముద్దది మటుకు విత్తనం వేస్తే కలర్ చేంజ్ అయ్యి వేరే కలర్ పూస్తుందని నాకు ఫస్ట్ టైం తెలుసుకున్నాను. మీకు ఈ విషయం తెలియజేద్దామని తెలియజేస్తున్నాను ఈ వీడియో. ఎందుకంటే నన్ను కొందరు అడిగారన్నమాట, మాకు ముద్ద వేసిన రెక్క వచ్చిందండి అని. కాకపోతే ముద్ద పువ్వు ఈ కలర్ ముద్ద పువ్వు వేస్తే విత్తనం ఈ కలర్ వచ్చిందన్నమాట. ఇది గమనించండి, ఇంకొకసారి చెప్పాను. అలాగే ఇవి నా వీడియోలు మొదటిసారి చూసిన వాడైతే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ ఒకటి లైక్ చేయండి. ఇక విషయానికి వద్దాము. ఇది కటింగ్ చేసి రీపాటింగ్ చేశానని ఇదివరకు వీడియో కూడా పెట్టాను, ఇదివరకు వీడియోలో చెప్పాను. అయితే ఫ్లవర్స్ బాగా వస్తున్నాయి. మనకి ఏం చేయాలంటే 15 రోజులకు ఒకసారి ఇది ఆనియన్ లిక్విడ్ ఫెర్టిలైజర్ అండి, ఇది బనానా లిక్విడ్ ఫెర్టిలైజర్. 15 రోజులకి ఆనియన్ లిక్విడ్ ఫెర్టిలైజర్ ఇస్తే 15 రోజులకి బనానా లిక్విడ్ ఫెర్టిలైజర్ ఇవ్వాలి. ఇప్పుడు ఎండలు బాగా ఉన్నాయి కదా, మనం కాల్షియం, పొటాషియం అన్నీ అందాలి, మెగ్నీషియం అందాలి, ఎన్పికే కూడా అందాలి మొక్కలకి. లిక్విడ్ ఫెర్టిలైజర్ ఇస్తేనే మనకి మంచిదండి. కంపోస్టు, ఆవు పేడ, గేదె పేడ ఇవ్వచ్చా అని అంటున్నారు. అది ఇస్తే ఒకసారి ఇవ్వండి నెలకి. ఈ వేడి, అది వేడి పదార్థం అన్నమాట, మొక్క చనిపోయే అవకాశం ఉంది, అందుకని అది ఇవ్వద్దు. ఇక ఇప్పుడు ఇది ఉల్లిపాయ తొక్కులు 2 రోజులు నీళ్ళలో నానబెట్టి ఆ నీళ్ళకి 1:2 కలిపి ఆ వాటర్ ఇస్తున్నానండి. ఇది కలిపిన వాటర్ అన్నమాట, వాటర్ కలిపిన నీళ్ళే. ఇప్పుడు ఈ మొక్కకి బనానా లిక్విడ్ ఫెర్టిలైజర్ అంటే అరటిపండు తొక్కలు 2 రోజులు నిల్వ చేసి ఆ నీరు ఇస్తున్నాను అన్నమాట. 15 రోజులకు ఒకసారి ఇలాగ మార్చి మార్చి ఇవ్వాలి. మామూలు 4 రోజులకు ఒకసారి వాటరింగ్ చేయాలండి, రోజు పోయొద్దు, ఎందుకంటే దీనికి అంత అవసరం లేదు. కాకపోతే ఎండలు బాగా ఉన్నాయి కాబట్టి 4 రోజులకు ఒకసారి డ్రై అయిందా లేదా అన్నది చూసుకుని మొక్క అప్పుడు ఇచ్చుకోండి. ఈ వీడియో మొదటిసారి చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ ఒకటి లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు కూడా ఈ ఫెర్టిలైజర్స్ ఇవ్వండి. నెలకు ఒకసారి, 2 నెలలకు ఒకసారి బోన్ మిల్ ఇస్తే సరిపోతుంది, ఒక స్పూన్. Thank you.